ఈరోజు నేను మిమ్మల్ని ఒకటే కోరుకుంటా ఉన్నా ఇందాక కొబ్బరి చెట్లు చూసి వచ్చాను డబ్బలు తిన్నాయి అక్కడ శంకరగుప్తం మండలంలో శంకరగుప్తం డ్రైన్లో బాగా ఇబ్బంది అయిపోయింది అక్కడ కొబ్బరి చెట్లన్నీ మా మొత్తం మొదలు పోతా ఉన్నాయి వెళ్ళి చూసొచ్చాను చూసొస్తే డ్రైన్ లేవు డ్రైన్లు పూడికలు తీయలేదు మీరు ఎవరన్నా మాట్లాడగలిగారా అంటే మాట్లాడడం కానీ వినే నాయకులు లేరు ప్రభుత్వం గత ప్రభుత్వంలో రోజున నన్ను నన్ను కానీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కానీ మీరు ఏమన్నా కానీ ఇది మేము ప్రజాస్వామ్యాన్ని నమ్ముతాం మీకోసం ఒక మాట విని మీరు ఒక చిన్న పిటిషన్ ఇస్తే మేము తీసుకొని మేము దాన్ని సరిది సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం కానీ మనం ఏం తీ వారసత్వంగా వచ్చినాయి మనకి అంటే అప్పులు వాళ్ళు చేసిన దోపిడీ ఏ విధి విధానాలు లేకుండా అనేక సమస్యలు వారసత్వంగా ఇచ్చేశారు నేను ఇక్కడ మనకు కనిపిస్తున్న కోనసీమ కొబ్బరిసీమది ఒక కొబ్బరి చెట్టు మనకి ఫలం ఇవ్వాలి అంటే కనీసం ఎనిమిది నుంచి పది సంవత్సరాలు పడద్దు పూర్తి స్థాయిలో దాని ఫలితం చూడాలంటే కనీసం పదిహేను సంవత్సరాలు పడద్దు నేను ఈ రోజున మిమ్మల్ని అడిగేది ఎలక్షన్ ముందు అడగట్లేదు ఇప్పుడే అడుగుతున్నాను వచ్చే పదిహేను సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వానికి మీరు అండగా ఉన్నారు ఒక కొబ్బరి చెట్టుకి మీరు ఎంత కొబ్బరి చెట్టుని పాతే అది పది దశాబ్దం తర్వాత ఫలితం ఇస్తుంది అలాగే మీరు పెట్టుకున్న నమ్మకం అన్ని సమస్యని రాత్రికి రాత్రి చేయటం కుదరదు కానీ నేను మీకు మాటిస్తున్నాను ఇక్కడ ఉన్న యువతందరికీ మాటిస్తున్నాను పెద్దలకు మాటిస్తున్నాను పదిహేను నేను చాలా ప్రైమ్ ఏజ్లో వచ్చాను నేను పాలిటిక్స్కి ఎర్లీ థర్టీస్లో వచ్చాను నేను దేనికి వచ్చానంటే నేను ఎంతసేపు మనం జై హిందులు కొడతాం మహాత్మాగాంధీ గారికి దండలేస్తాం నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారికి సల్యూట్లు కొడతాం దేశభక్తి అంటాం కానీ వాస్తవంగా వచ్చేటప్పటికీ సామాజిక బాధ్యత కానీ దేశం పట్ల భక్తి కానీ చూపించడానికి చాలా వెనకాడతాం నేనెప్పుడు వెనకాడలా ఒక అడుగు ముందుకేశాను గెలుస్తానో ఓడిపోతానో అసలు ఉంటానో పోతానో నాకే తెలియదు నేను ఒక విప్లవ స్ఫూర్తితో అడుగుపెట్టాను నేను నా సమాజం కోసం నిలబడాలి నా దేశం కోసం నిలబడాలని ఆ కమిట్మెంట్ అసలు ఈ ఎన్నికల్లో నేను గెలుస్తానో నేనే గెలుస్తానో లేదో నాకు తెలియదు నేను ఓడిపోతానో లేదో నాకు తెలియదు గెలుస్తానో లేదో నాకు తెలియదు ఒకే ఒక్క హోప్ ఇచ్చింది నాకు రాజోలు హోప్ ఇచ్చింది పోయిన ఎన్నికల్లో రోజు కూటమి ప్రభుత్వం చూస్తున్న నూట యాభై యొక్క శాసనసభ్యులు కానీ ఇరవై ఒక్క పార్లమెంట్ సభ్యులు కానీ వీటికి మూలం వీటికి మూలాధారం వీటికి అంకురార్పణ రాజోల్లో పడింది రెండు వేల పంతొమ్మిది ఒక చిన్న దీపం మిగతా దీపాలని ఎలా వెలిగిస్తుందో ఒక కొవ్వొత్తిని వెలిగించి ఎలాగ మిగతా ఐదు కొవ్వొత్తులు మనం ఎలా వెలిగించాము ఐదు దీపాలు మనం ఎలా వెలిగించాము ఒత్తుల్ని అలాగా నాకు రెండు వేల పంతొమ్మిదిలో మీరు వెలిగించినది చిన్నపాటి ఆశ మినుకు మినుకు అంటే విజయం వెళ్ళిపోయిన ఎమ్మెల్యే ఎమ్మెల్యే వెళ్ళిపోయిన ప్రజలు వెళ్ళాం మా అన్నదమ్ములు వెళ్ళా మా ఆడపరుచులు వెళ్ళా మా అక్క చెల్లెలు వెళ్ళాం మమ్మల్ని నిరంతరం చిరంజీవిగా ఉండని ఆశీర్వదించే పెద్దలు వదలనా మీరు ఇచ్చిన ఆ చిన్నపాటి ఆశ ఈరోజున కూటమి ప్రభుత్వానికి ఎంత బలమైందంటే నేను అది నాకు బలమైంది నేను కూటమికి బలమైంది అది మీరిచ్చింది అందుకు నాకు ప్రత్యేకించి బాధ్యత ఉంది నాకు రాజోలికి ఇందాక మన సోదరుల హరీష్ గారు చెప్పినట్టుగా నేను గెలవటం పిఠాపురం నుంచి పోటీ చేశాను గెలిచాను కానీ రాజోలు నేను గుండెల్లో పెట్టుకుని నియోజకవర్గం అందుకే పరమశివుడి ఆశీస్సులతోటి ఆలయాన్ని